ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మేరకు ప్రభుత్వం ఏర్పడిన అనతి కాలంలోనే ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రజల ముందుకు వస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. శనివారం స్థానిక 45, 46, 47, 48 డివిజన్లకు సంబంధించి క్వారీ రోడ్డు శివాలయం టెంపుల్ సమీపంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాల్లో నగరపాలక సంస్థ అధికారులు, స్థానిక నాయకులు, అధికారులతో కలిసి శాసనసభ్యులు ఆదిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రాధాన్యత ఒక్కొక్కటి అమలు ఇందులో భాగంగా ఇప్పటికే పెన్షన్, అన్న క్యాంటీన్లు, రైతు ధాన్యం బకాయిలు వంటి కార్యక్రమాలు అమలు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ పిఎం సత్యవేణి, ఎస్జీ సాంబశివరావు, నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే మన ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయిన సందర్భంగా మరి ఈ 100 రోజుల్లోనూ ఏ మంచి కార్యక్రమాలు చేశారు ప్రజలకు ఉపయోగపడే విధంగా అనేది కాన్సెప్ట్ తోటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం రూపకల్పన చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా రెండు కాన్సెప్ట్లు ఉన్నాయి. ఒకటేంటంటే ఆ ఏరియాకి సంబంధించిన ప్రజాప్రతినిధులతో కలుపుకొని, శాసనసభ్యుల వారితో కలుపుకొని, ఆ ఏరియాకి సంబంధించిన సెక్రటరీలు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి ఇంటికి వెళ్ళి మనం ఒక స్టిక్కర్ ఇచ్చారు, ప్రభుత్వం నుంచి ఒక కరపత్రం ఇచ్చారు. కరపత్రం అంటే పాంప్లెట్. ఆ పాంప్లెట్ లో ఒక 6 అంశాలు ఉన్నాయి. అంటే ఈ 100 రోజుల్లో ఏం చేశారనే దాని మీద 6 అంశాలు ఉన్నాయి. ఆ అంశాలకు సంబంధించి ఆ యొక్క గృహంలో ఉన్న వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వివరంగా చెప్పి ఆ స్టిక్కర్ అక్కడ అతికించి గుమ్మానికి రావాలి సెక్రటరీ.
ఆడవాళ్ళకి ప్రజలకి హామీ ఇచ్చున్నాం, తప్పకుండా చెయ్యాలని చెప్పి అది కూడా చేయడం జరిగింది. మొన్ననే ఒక అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసిన రోజున ఒక మహిళ వచ్చింది. బాబు చాలా రుచికరంగా ఉంది, మా ఇంట్లో మొబైల్కి ఇంక వండేయాల్సిన అవసరం లేకుండా పోయింది, చాలా బాగుంది, అందరూ ఇక్కడ వచ్చి భోజనం చేసి వెళ్తాము అని చెప్పారు. లేదమ్మా, వండుతూ ఉండు, వండడం మర్చిపోయావంటే ఏదో ఒక రోజు వండుతావు, ఆ తిన్న తర్వాత మళ్ళీ అతను ఆరోగ్యశ్రీ పట్టుకొని పరిగెట్టాలి గవర్నమెంట్ హాస్పిటల్కి, అలాంటి పరిస్థితులు తీసుకురావద్దని ఆవిడకి చిన్న సూచన కూడా ఇవ్వడం జరిగింది. మీరందరూ ఎలా నవ్వుతూ ఆనందంగా ఉండాలన్నది మా ఆలోచన. ఈ నవ్వులు మిగలాలనే దివాళీ రోజున ఇచ్చిన హామీకి అనుగుణంగా ఒక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఎన్డీఏ కూటమి ఇస్తా ఉందని కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాం. మీకు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం. అందులో మొదటి గ్యాస్ సిలిండర్ దివాళీ రోజున మీకు కానుకగా ఇస్తా ఉన్నాం. పేల్చకండి, వాడండి. మనం ఆనందంగా ఉండాలని ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తా ఉన్నారు. మీరు గమనించాలి, వీరిద్దరు ఎలా చేయగలుగుతున్నారు అప్పు చేయకుండా అని. కేంద్రం నరేంద్ర మోడీ గారి యొక్క సహకారం. ఈరోజు బీజేపీ కేంద్రం నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఇవన్నీ అవుతా ఉన్నాయి.
మనకి గతంలో చూసాం, మీ ఇంటికి వచ్చి అడిగే వాళ్ళం మీ అందరూ రాష్ట్రానికి ఎన్ని రాజధానులు అని, మీరు ఎలా చూపించేవారు 3 అని. ఓ చిన్నపిల్లడు కన్ఫ్యూజ్ అయిపోయి 6, 7, 8 అని అడిగేవాడు. కానీ మనకి గౌరవపదంగా ఒకటే రాజధాని, అది అమరావతి అని కేంద్రం చెప్పడంతో పాటు 15,000 కోట్లు డబ్బు మనం ఇవ్వక్కర్లా, డబ్బు మనం వెనక్కి కట్టక్కర్లా, 15,000 కోట్లు అమరావతి రాజధాని నిర్మాణానికి కేంద్రం నరేంద్ర మోడీ గారు ఇచ్చారు ఫీజే. ఈరోజు పోలవరానికి 10,000 కోట్లు ఇచ్చారు. విజయవాడలో ఇందాకే మన అధికారులు చెప్తా ఉన్నారు, నీట మునిగింది, ఆస్తి నష్టం, ప్రతి ఒక్కరూ మానసికంగా చాలా క్షోభ అనుభవిస్తా ఉన్నారు, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అలాంటి పరిస్థితుల్లో అధికారులు, మొత్తం అధికార యంత్రాంగం రాజమండ్రిలో కూడా మీరు చూస్తున్నట్టు ఉంటారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే భూ హక్కు చట్టం ఏదైతే ఉందో దాన్ని కూడా మీ అందరి కోసం రద్దు చేసామని కూడా మేము గర్వంగా చెప్తా ఉన్నాం. ఇది కూడా మీ శ్రేయస్సు కోసమే. అలాగే ఉచిత బస్సు, మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఎన్నికల ముందు హామీ ఇచ్చున్నాం. చాలా చోట్ల అడుగుతా ఉన్నారు, దానిపైన కూడా అధ్యయనం చేస్తా ఉన్నాం. ఉచిత బస్సు అంటే రాష్ట్రం మొత్తం తిరగద్దు, ఈ జిల్లా వరకే మీకు పరిమితం. ఈ జిల్లాలో మీ పనులు అవసరాలు తీర్చుకోవడానికి ఉచితంగా బస్సు ఎంతసేపు ఎక్కి తిరిగి రొయ్యి రొయ్యి అని మళ్ళీ వెనక్కి రావాలి. ఆటో వాళ్ళు వాళ్ళ వృత్తి కోల్పోకుండా వారికి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత ఎన్డీఏ కూటమిగా మాకు ఆ బాధ్యత ఉంది, మేము చూసుకుంటాం. అధైర్యపడద్దు. గత 5 సంవత్సరాలు డీజిల్ రేట్లు పెంచారు, ట్యాక్సులు పెంచారు, గ్రీన్ ట్యాక్స్ పెంచారు, రోడ్ ట్యాక్స్ పెంచారు, రోడ్డు పెనాల్టీలు పెంచారు. ఇన్ని పెంచి ఆటో లడ్డు వెనక్కి కొట్టారు ఈ 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇవన్నీ కూడా తగ్గిస్తే ఆటో వాళ్ళ జీవితాల్లో మెరుగుపడతాది, ఆర్థికంగా 4 రూపాయలు పడతాయి. వాళ్ళకి జీవితాలు ఎలా చూసుకోవాలన్నది ఈ ప్రభుత్వానికి బాధ్యత ఉంది. కార్మిక పక్ష పార్టీ తెలుగుదేశం వాళ్ళ అవగాహనతో చేద్దాం. కాబట్టి అతి దగ్గరలోనే మీకు బస్సుల గురించి కూడా సరైన నిర్ణయం తీసుకొని ఇప్పుడే చెప్పినట్లుగా ఏ ఒక్క వృత్తి వారికి కూడా అన్యాయం జరగకుండా, మీకు కూడా అక్కడ ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా, ప్రభుత్వ పరంగా కూడా ఏ విధమైన భారాలు కలగకుండా నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. అతి దగ్గరలో కూడా దాని మీద కూడా ఒక శుభవార్త మీకు తెలియచేస్తామని కూడా తెలియచేసుకుంటూ, మరి ఇవన్నీ చేస్తా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకటే ఆలోచిస్తా ఉన్నారు, ప్రజలకి ఇన్ని చేస్తా ఉన్నాం, 100 రోజులను ఇచ్చిన అనేకమైన హామీలు ఇవన్నీ కూడా ఈ రూపాన్ని నెరవేర్చుకుంటూ వస్తా ఉన్నాం. ప్రజలకి తెలుస్తా ఉందా లేదా? ఇన్ని సమస్యల్లో మనం ఇన్ని చేయగలుగుతున్నాం అన్నది వాళ్ళకి అవగాహన అవుతుందా లేదా? అసలు వాళ్ళు ఏం తెలుసుకుంటున్నారు అన్నది మీ అందరి గురించి ఆలోచించి ఈ సమావేశం ఏర్పరచుకో. ఇంకా మీకు కనబడేవారు కాదు.
కారణం ఏంటంటే ఇక్కడ రాజమండ్రి నుంచి 200 మంది పారిశుధ్య కార్మికులు విజయవాడకి పంపించాం. అక్కడ పరిశుభ్రం చేయడానికి ప్రాంతాన్ని పంపించాం. ఇక్కడ అధికారులు వెళ్ళారు, వాటర్ ట్యాంకులు వెళ్ళిపోయినాయి ఇక్కడి నుంచి. ఇవన్నీ కూడా అక్కడ లక్షలాది ప్రజలు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళు ఆదుకోవడానికి ఇక్కడి నుంచి మన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు కూడా అక్కడికి వెళ్ళారు. అంత నష్టం జరిగింది విజయవాడలో. అంత నష్టం జరిగిన విజయవాడకి తక్షణమే బీజేపీ వారు కేంద్రం నుంచి ఆర్థిక సహాయం కూడా అందించారు. ఇవన్నీ కూడా మనం ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు కాబట్టే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో ఉన్నారు కాబట్టే ఈ రాష్ట్రం అడుగులు ముందుకు వేయగలుగుతా ఉంది. 10 లక్షల కోట్లు అప్పుంటే అసలు అడుగు ఎలా ముందుకు వేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. నాలాంటి వ్యక్తి అయితే అసెంబ్లీలో అప్పులు ఎంత ఉన్నాయని చూపిస్తే మధ్యాహ్నం భోజనం కూడా చేయబుద్ధి కాల. కానీ చంద్రబాబు నాయుడు గారు నవ్వుతూ ఉన్నారు. సంక్షోభం నుంచి ఏదైతే సంక్షోభాలు ఉన్నాయో అక్కడి నుంచే మనం సంక్షేమం తీసుకు రాగలిగితేనే నాయకుడు అవుతాడు. నేను నాయకుడిగా రుజువు చేసుకుంటాను, ఎన్డీఏ కూటమిని ముందుకు తీసుకెళ్తానని ఇవన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు అవగాహన చేసుకోవాలి, సహకరించాలి. సహకరించినట్లయితే మేము మరిన్ని కార్యక్రమాలు ధైర్యంగా చేయడానికి ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే గత 5 సంవత్సరాల్లో మీరు అనేకమైన తొగలక నిర్ణయాలు చూశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, భూమి హక్కు, మీరు కష్టపడి సంపాదించిన డబ్బుతో మీరు కొనుక్కున్న ఆస్తి ఆ ఒరిజినల్ పత్రాలు మీ దగ్గర ఉండవట. ఒరిజినల్ పత్రాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దాస్తాడట బీరువాలో, మీకు జిరాక్స్ కాపీ తీసిస్తాడట. ఆ ఒరిజినల్ డాక్యుమెంట్లన్నీ ఏం చేస్తాడంటే ఏదో ఒక రోజు బటన్ నొక్కడానికి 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 అవకాశం లేనప్పుడు మీ డాక్యుమెంట్లన్నీ తీసుకెళ్లి ఏదో ఒక బ్యాంకులో పెట్టి బటన్ నొక్కి మీ పీక నొక్కి బ్యాంకుకి మిమ్మల్ని డబ్బులు కట్టుకోమంటాడు.